ఏపీలో మరోసారి కాలం కఠినమైనదిగా మారింది. వైజాగ్లో ఐదు మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటన స్థలాన్ని మనం చూసుకున్నట్టయితే ఈ ఘటన విశాఖ వన్ టౌన్ పరిధిలో ఫీనింగ్ హార్బర్ సిమెంట్ ప్రాంతంలో చోటు చేసుకునింది. బార్ వెనక వైపు స్పాట్లో గ్యాస్ లీక్తో ఐదు మంది అక్కడికక్కడే దుర్న దుర్మరణం చెందారు. పేలుడు తీవ్రతతో అక్కడ ఉన్న ఐదు మంది చనిపోవడంతో చనిపోవడంతో పలువురు వారి శవాలు, వారి బాడీలో ఉన్న పార్ట్లు చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తు చేస్తున్నారు. బాధితులకు ప్రభుత్వం సహాయం చేయాలని అక్కడ ఉన్న స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. మరిన్ని న్యూస్ కోసం మన మన ఛానల్ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.